దయచేసి కొంచెం మాట్లాడకుండా ఉంటే బాగుంటుందేమో అనుకుంటున్నాను. దయచేసి మా మాతృమూర్తులకు, మా తల్లులకు, చిన్న మన మీ ఇంటి ఆడబిడ్డగా వచ్చాను ఇంత దూరం. ఎక్కడ జగిత్యాలండి, మాది ఎక్కడో జగిత్యాల, ఎక్కడి నుంచి ఇంత దూరం వచ్చాను. దయచేసి కాసేపు ప్రశాంతంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఓషధి నగరాన్ని పరిపాలిస్తున్నాడు హిమంత మహారాజు. ఆయన భార్య పేరే మేనకాదేవి. అన్యోన్యమైనటువంటి దాంపత్యము, అనుకూలమైనటువంటి దాంపత్యం ఎలా ఉండాలి భార్యాభర్తలు? ఆ తల్లి ఆ ఇంటి ఇల్లాలు ఎలా ఉండాలి అంటే, పలుకదు నోరెత్తి, పలుకదు నోరెత్తి పల్లెత్తు మాటైనా అత్తమామలకు ఎదురవుచు నిలచే. సలుపదెన్నడు దుష్కార్యమొక్కటి అయినా ఇరుగు పొరుగు వారికి కుదోప. తలచదే వేళ చిత్తమున అన్య పురుషుడు, తలచదే వేళ చిత్తమున అన్య పురుషుడు పతితల కది దుస్వభావయగుచో. తన మనోహరుడే గురుదైవమటంచు, తన గృహంబే స్వర్గధామమటంచు, అనయము భజించు బీదలను ఆదరించు, ధరణి ఇల్లాలి సాటి సుందరీమణు కలవే. హే ఎలా ఉండాలి భార్యాభర్తలు? పలుకదు నోరెత్తి పల్లెత్తు మాటైన. పుణ్య దంపతులండి ఆ రోజుల్లో అలా ఉండేవాళ్ళు. నోరెత్తి పల్లెత్తు మాటైనా మాట్లాడేది కాదట. అత్తమామలకు ఎదురు నిలబడి తలచదేవేళ చిత్తమున అన్య పురుషుని, పరాయి పురుషుల్ని మనసులో కూడా లాలించేది కాదట. ఎందుకంటే అది భర్తలకు నామోషిగా భావిస్తారు, చిన్నతనంగా భావిస్తారు కాబట్టి. తన గృహంపై స్వర్గధామమటంచు, తన మనోహరుడే గురుదైవమటంచు మనమున తలంచి ఆ తల్లి బీదలను ఆదరించినటువంటి ఆ గొప్ప ఇల్లాలు. అందుకే అన్నారండి, కార్యేషు దాసి కరణేషు మంత్రులు పేచ లక్ష్మి భోజ్యేషు మాత శయనేశరంభ క్షమయా ధరిత్రి షట్కర్మయుక్త కుల ధర్మపత్ని.
ఈ ఆరు సుగుణాలు ఉంటే చాలండి ఆ స్త్రీమూర్తికి అన్నారు. ఎలాంటి లక్షణాలు ఉండాలి ఆ స్త్రీమూర్తికి అంటే, కార్యేషు దాసి. కార్యేషు దాసి, ఇంట్లో పరిపాటలు చక్కబెట్టుకునేటప్పుడు ఆ ఇంటి ఇల్లాలు ఒక పని మనిషిలా ఉండాలి. కరణేశ మంత్రి, భరించేవాడు భర్త కాబట్టి బయటికి వెళ్ళి సమస్యతో సతమతమైపోయి ఇంటికి వచ్చిన భర్తకి ఒక మంత్రిలా సలహా చెప్పాలట. రూపేచ లక్ష్మీ, రూపురేఖల్లో లక్ష్మీదేవిలా కనిపించాలి. భోజ్యేషు మాత, భర్తకు అన్నం పెట్టేటప్పుడు కన్న తల్లిలా అన్నం పెట్టాలట. ఒక ఆవిడ లేచి అడిగింది నన్ను, ఏమ్మా ఆ విషయం నీకు ఇప్పుడు అర్థమైందా? నాకు పెళ్ళై 20 ఏళ్ల కిందే ఆ విషయం నాకు తెలుసు. 20 ఏళ్ళ నుంచి మా ఆయనకు అలాగే పెడుతున్నాను. ముందు వంట చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా మా ఆయనకు అన్నం పెట్టి ఆయన తిన్నాక నేను తింటాను. ఎందుకో తెలుసా? అందులో ఏ బల్లి బండి, ఏ బొద్దింక బండి ఆయన తినిపోతాడు. అందుకే మొదటిసారిగా నా భర్తకే పెడతాను, ఇప్పుడు చెప్పొచ్చావా అని. అలాగా భోజ్యేషు మాత శయనేసరంభ క్షమయా ధరిత్రి. దరిద్రంలోనైనా ధనధాన్యంలోనైనా భూదేవికున్నంత ఓర్పు సహనం కలిగి ఉండే స్త్రీలు షట్కర్మ కూడా ధర్మపత్ని. రూపేచ లక్ష్మీ. ఆహా, ఎంత చక్కగా చెప్పారండి. రూపురేఖల్లో లక్ష్మీదేవి కల్లా కనిపించాడు ప్రతి స్త్రీమూర్తి కూడా. ఎందుకంటే ఎంత పెద్దగా బొట్టు పెట్టుకుంటే అంత సుమంగళిగా ఉండొచ్చు. ఇక మనోళ్ళు ఏం చేస్తున్నారు, రకరకాల స్టిక్కర్స్ వచ్చేసి, చిన్న చిన్న స్టిక్కర్స్, ఈ నొస్తుంది దోమ వాలిందో ఈగ వాలిందో అనుకోవాలి. అలాంటి కర్మ వచ్చింది మనకి ఈరోజు. ఎంత చక్కగా సుమంగళిగా ఉంటే మీకు విషయం అర్థం కాలేదు ఇప్పటి వరకు కూడా. ట్రెడిషనల్గా ఉండాలి కదా మనం, లక్ష్మీదేవిలా కనిపించాలి చక్కగా, బొట్టు కట్టు జుట్టు ఇవన్నీ మనకే సొంతం. పొరుగు రాష్ట్రాల వాళ్ళు మనల్ని చూసి అసహ్యపడుతున్నారు తెలుసా? ఎందుకు అంటే పుట్టినా గిట్టినా భారతదేశంలో ఒక రాయిగా పుట్టినా చాలు మన ఏ జన్మ ధన్యమైపోతుంది అనుకుంటున్నారు. ఒక రాయికి ఉండేటువంటి విలువ మన దేశంలో ఎంత గొప్పదో చూడండి. ఒక రాయిగా రప్పగా పుట్టినా చాలు భారతదేశంలో ఈ హైందవ సాంప్రదాయంలో, అంటే మన హిందూ ధర్మాలు ఎంత గొప్ప ధర్మాలు చూసారా, మన హైందవ జాతి ఎంత గొప్ప జాతో చూసారా. అందుకే 500 సంవత్సరాల నాటి కల నెరవేర్చుకున్నాం ఈ మధ్యకాలంలో. అయోధ్యలో రామమందిర నిర్మాణాన్ని నిర్మించుకున్నాం మనం. అంటే ఎంత గొప్ప అదృష్టవంతులమండి. కలియుగ రమవాసుగా ఉన్నటువంటి మన మోడీ గారికి ఒక్కసారి మీ కరతాళములు గట్టిగా ఆయన తలుచుకున్నారు కాబట్టి ఆ రామమందిర నిర్మాణం జరిగింది ఈ రోజున. మనకు సంతోషంగా భావించాలి, ఆనందంగా భావించాలి, అదృష్టంగా భావించాలి. ఈ జన్మలో ఆ దృశ్యాన్ని మనం చూసాం కాబట్టి ఈ విధంగా ఎంత గొప్ప హైందవ జన్మ మనది. శ్రీ మహాలక్ష్మీదేవిలా కనిపించాలి ప్రతి స్త్రీమూర్తి గారు. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే బీరువాళ్ళ నిండా చీరలు ఉంటాయి, రకరకాల చీరలు, 1+1 ఆషాఢం సేల్స్, ఒకటి కొంటే 4 ఫ్రీ, ఫ్రీ అంటే చాలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాం. ఆ బీరువాల నిండా చీరలు పెట్టుకుంటారు. ఇంట్లో ధరించేది నైటీ మాత్రమే. నైటీ వేసుకుని స్వామి వారికి పూజ చేస్తుంటారు. ఆ నైటీ చూడలేక వస్తున్నాడు స్వామి పరమేశ్వరుడైనా శ్రీరాముడైనా శ్రీమన్నారాయణ. వేసుకోవచ్చండి, వేసుకోకూడదు అనట్లేదు. ఏం చేసినా ఏది చేసినా హంస క్షీర న్యాయంగా ఉండాలి. హంస ఏం చేస్తుంది అంటే పాలు నీళ్లు కలిపి దాని ముందర పెడితే పాలను మాత్రమే త్రాగి నీటిని వేరు చేసేస్తుంది. నైటీస్ అంటే నైటీస్ ఎక్కడ వేసుకోవాలి? నైట్లో రాత్రిపూటే వేసుకోవాలి నైటీ. అది అక్కడే వదిలేయాలి. తెల్లవారుజామున మళ్ళీ లేచి చక్కగా స్నానం చేసి చక్కగా కట్టు బొట్టు చీర కట్టుకొని వస్తే శ్రీ మహాలక్ష్మిలాగా అనిపిస్తారు. ఒక పార్వతీదేవితో పోల్చారు, ఒక శ్రీ మహాలక్ష్మీదేవితో పోల్చారు, ఒక భూదేవితో పోల్చారు. మన ఆడవాళ్ళంటే మనకి ఎంత గర్వకారణం చెప్పండి. ఈ జన్మ రావడమే అదృష్టం అండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మన హైందవ సాంప్రదాయం మాత్రం ఎవరు మరవకూడదు. చూసారా, మీరు గమనించారో లేదు, మహాలక్ష్మి అంటే మనమే గుర్తొస్తాం. అందుకే ప్రప్రథమంగా మహాలక్ష్మి పథకం కింద బస్సు ఫ్రీ, మహాలక్ష్మి పథకం పెట్టి బస్సు ఫ్రీ పెట్టేశారు. అంటే చూడండి, మహాలక్ష్మిగా భావిస్తారు మనందరినీ కూడా. దయచేసి మహాలక్ష్మిలాగే కనిపించాలి. రూపేచ లక్ష్మి అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవారి బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా, కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనే సరంగా. పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతుంది పడతి పదే లోకమై. మగని మంచి కోసం పడే ఆర్తిలో సతిని మించగలరా మరే ఆర్తిలో. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందగా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవారి బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శ్రీయన్నే సరోభా. షట్కర్మయుక్త కులధర్మ పత్ని. ఈ ఆరు సుగుణాలు ఉంటే చాలండి, ఆ తల్లికి ఎదురు లేదు, తిరుగు లేదు. కాబట్టి ఒక శ్రీ మహాలక్ష్మీ దేవితో పోల్చారు. అలాగా మేనకాదేవి అంత గొప్ప ఇల్లాలు, ఆ యొక్క భార్యాభర్తల అనుబంధం ఎంత గొప్ప అనుబంధం అంటే అలా కలిసిమెలిసి ఉండేవాళ్ళు కాబట్టి పురాణంలో అంత చక్కగా ఉండగలిగారు. వెనకటి రోజుల్లో కూడా మనవాళ్ళు కూడా అంత బాగా ఉండగలిగారు. వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళారు, ఏమంటుంది, ఏమండి ఏమండి నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను, రెండు పదాలు నాకు అర్థమై చావట్లేదని అడిగింది. ఏంటో చెప్పే అన్నాడు. ఒకటి కంప్లీట్, రెండోది ఫినిష్ అని అడిగింది. ఓ పిచ్చి మాకు రెండింటికి ఒకటే అర్థమే అన్నాడు ఆయన. పూర్తయింది అని ఒకటే అర్థం వస్తుంది. ఏమో నాకు అర్థమై చావట్లేదు. ఏమే అర్థం కావట్లేదా? నువ్వు ఉన్నావు కదా ఇప్పుడు, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు కాబట్టి నీ జీవితం కంప్లీట్ అయిపోయింది. నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను కాబట్టి నా జీవితం ఫినిష్ అయిపోయింది. ఇదే తేడా. అదే మరి అలాగా భార్యాభర్తలు అంటే ఎలా ఉండాలి? అన్యోన్యమైన దాంపత్యం, అనుకూలమైన దాంపత్యం, అనురాగంగా. వారికి 100 మంది సంతానం అండి, మగ సంతానం, 100 మంది మగ సంతానం, ఆడ సంతానం లేదు. ఒక్క ఆడ కూతురు కావాలని ఎన్నో ఏళ్ళుగా తపస్సు చేసి వారి కులదైవమైనటువంటి అమ్మవారిని ప్రార్థించుకుంటూ ఉన్నాడు హిమవంత మహారాజ్. చూసారా, పురాణాల్లో కూడా హరికథ అనంతరం బిల్వార్చన, అభిషేకం, అర్చన ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు వెళ్ళకూడదని మన మనవి. వెళ్ళకండి, ఎందుకంటే ఒక మంచి అవకాశం, మంచి గొప్ప అవకాశం ప్రసాదించారు మనకు. అదృష్టంగా భావించారు ప్రతి ఒక్కరు కూడా. ఏదో ఒక్కడు లేచి వెళుతున్నారని వెళ్ళిపోతున్నారని మాకు ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీకు తెలుసో తెలీదు. ఈ వెళ్ళిపోవడం అనేది అంటువ్యాధి. ఒక్కరు మొదలుపెట్టినంటే ఒకరి తర్వాత కరోనా కన్నా డేంజర్, మహా డేంజర్ ఇది. కాబట్టి దయచేసి అన్నిలా భావించకండి, వెళ్ళకండి. అమ్మ మీ ఇంటి ఆడబిడ్డగా చెప్తున్నాను, మరీ బతిమాలుకుంటూ చెప్తున్నాను, ఎవరు వెళ్ళకండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపదమొక్కులవాడ అనాథరక్షక గోవిందా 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 గోవిందా. ఏమైందండి, సౌండే వస్తలేదు? అదేమిటో గోవింద అంటే భయం, ఎక్కడ గోవింద అయిపోతామో అని. ఇప్పుడు మనం గోవింద అనకపోయినా ఎప్పుడొకప్పుడు గోవింద వస్తాడు తప్పదు. ఎన్నాళ్ళైనా ఎంతకాలమైనా. నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీనారాయణ.
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రాజధరుడ శ్రీనారాయణ. నేపించు వైరాగ్య దివ్య సౌఖ్యంబు పటకదానన్ ఎడబరపుచు. నేపించు వైరాగ్య దివ్య సౌఖ్యంబు పటకదానన్ ఎడబరపుచు. పై పై పైన సంసార బంధముల కట్టే నా పలుకు చెల్లుగా నారాయణ. పై పైన సంసార బంధముల కట్టే నా పలుకు చెల్లుగా నారాయణ. నిగమ గమదని సగమగ సని నిగమ నిగమాంత వర్ణిత మనోహర రాజధరుడ శ్రీ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి నారాయణ. నీ సా సగ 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 సని సగమగ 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 సని దస నీ సాగ గమ గమద మగని దని స మగ సాని ద మగ స వివిధ నిబంధముల వివిధ నిర్బంధముల వేళల త్రోయక భవసాగరముల చరబడచేతురా దివిచేత్రమయ శ్రీ తిరువెంకటాద్రీశ. హరే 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 హరే. దివిచేత్రమయ శ్రీ తిరువెంకటాద్రీశ నవనీత చోర నారాయణ. నిగమ సగమగ గమ దని సని నిగమ దశమగ మని దశని నిగమ నిగమాంత వర్ణిత మనోహర.
రాజేశ్వరుడ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ తిరుమల నారాయణ కలియుగ నారాయణ వెంకట నారాయణ వేద నారాయణ హరి హరి నారాయణ కలియుగ నారాయణ హరే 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 హరే.